హాయ్, నేను ఇవాళ కొయ్యి తోటకూర టమోటా అయితే చేస్తున్నాను. తోటకూర అని అంటాం కదా, కానీ కొయ్యి తోటకూర అంటే తోటకూరలో అది కూడా వేరేదనమాట. చాలా బాగుంటుంది. పప్పులో చేసుకున్నా బాగుంటుంది, అలాగే మామూలుగా టమోటా వేసి వండుకున్నా కానీ చాలా బాగుంటుంది. అసలు ఆరోగ్యానికి అయితే మాత్రం తోటకూర చాలా చాలా మంచిది. కంటి చూపును కూడా మెరుగుపరిచిద్ది. అలాగే రక్తహీనతతో బాధపడే వాళ్ళు వారానికి 2 సార్లు అయినా కానీ తోటకూర చేసుకుంటే ఆ సమస్య నుంచి అయితే బయటపడవచ్చు అనమాట. నేనైతే వారంలో 2 సార్లు అయితే ఏదైనా కానీ ఆకుకూర చేస్తాను అనమాట. తోటకూర అనే కాదు, గోంగూర, పాలకూర అలా చేస్తూ ఉంటాను. అసలు చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసి అది కూడా మగ్గినాక తోటకూర పెట్టుకోవటమే. అయితే మనం వాటర్ ఏం వేసుకోవసరం లేదనమాట. ఆ తోటకూరలో ఉన్న వాటరే సరిపోయిద్ది. లాస్ట్లో కారం వేసేసుకోవటం అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్గా ఉంటుంది. నేనైతే మాత్రం ఎప్పుడు ప్రిపేర్ చేసిన తోటకూర ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.